Praise the Lord. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని పరిశుద్ధ నామములో మీరందరూ సర్వసత్యములోనికి నడిపించబడుదురు గాక. ఈ దినపు యేసయ్య జీవపు మాట యోహాను రాసిన మొదటి పత్రిక ఐదవ అధ్యాయము ఆరవ వాక్య భాగము. ఆత్మ సత్యము. యేసయ్య పాద సన్నిధిలో నిలిచి కనిపెట్టి ప్రార్థించి మారు మనస్సు పొంది బాప్తిస్మం పొంది పరిశుద్ధాత్మను పొందుకొని అనుదినము ఆత్మలో ఆనందించుచు నడిపించబడుచు ఆత్మవశములో ఉంటూ ఆత్మానుసారముగా నడుచుచు ఆత్మ సంబంధులై ఆత్మ సంబంధమైన మందిరముగా కట్టబడుచు ఆత్మ చేత ఆయన పోలిక సారూప్యములోనికి నడిపించబడుచున్న వధువు సంఘమై వరుడైన యేసు క్రీస్తుని ఎదుర్కొనుటకు సిద్ధపడుచున్న దేవుని ప్రియులారా, మనం ఆరాధిస్తున్న దేవుడు త్రియేక దేవుడు, త్రిత్వమై ఉన్నవాడు. తండ్రిగాను కుమారునిగాను పరిశుద్ధాత్మునిగాను ఉన్నారు. యేసయ్య తండ్రిని వేడుకొని ఆదరణకర్తను పంపి ఉన్నాడు. ఆయన మనతో మనలో ఉంటాడు. మనలని వధువు సంఘముగా సిద్ధపరిచి యేసయ్య రెండవ రాకడలో ఆత్మ సిద్ధపరిచిన సంఘమును ఆయన ఎదుట నిలబెట్టును. ఆత్మ తండ్రి వాగ్దానముగా కనబడుచున్నాడు. ఆత్మ సత్యము అని వ్రాయబడి ఉన్నది. దేవుని ఆత్మ ఆత్మ సత్య స్వరూపి అయి ఉన్నాడు. యథార్థముగా ఆరాధించువారు ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించవలెను. తన్ను ఆరాధించువారు అట్టి వారు కావలెనని తండ్రి కోరుచున్నాడు. దేవుడు ఆత్మ గనుక ఆయన ఆరాధించువారు ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించవలెను. ఆత్మ మనలోనికి పంపబడినప్పుడు మనము సత్యవంతులముగా మారెదము, సత్యమును గ్రహించెదము. సాతాను అపవాది అబద్ధమునకు జనకుడుగా ఉన్నాడు. దేవుని ఆత్మ సత్యము, యేసు సత్యము. సత్యస్వరూపి అయిన ఆత్మ వచ్చినప్పుడు మిమ్మల్ని సర్వసత్యములోనికి నడిపించును. దేవుడు ఏర్పరచుకొనిన వారి విశ్వాసము నిమిత్తమును నిత్య జీవమును గూర్చిన నిరీక్షణతో కూడిన భక్తికి ఆధారమగు సత్య విషయమైన అనుభవ జ్ఞానము ఆత్మ వలన మనము పొందెదము. ఆత్మ సత్యము గనుక మనమందరము సత్యమును అనుసరించి నడిచెదము. సత్యము మన యందు ఉన్నప్పుడు తండ్రి అయిన దేవుని యొద్ద నుండి తండ్రి యొక్క కుమారుడగు యేసుక్రీస్తు యొద్ద నుండి కృపయు కనికరమును సమాధానమును మనకు తోడుగా ఉండును. ఈ కడవరి దుర్దినములలో మన ఆత్మీయ జీవితమును బహుజాగ్రత్తగా కాపాడుకొనేదము. మనము దేవుని సంబంధులము. దేవుని ఎరిగినవాడు మన మాట వినును, దేవుని సంబంధి కానివాడు మన మాట వినడు. ఇందువలన మనము సత్యస్వరూపైన ఆత్మ ఏదో, భ్రమపరచు ఆత్మ ఏదో తెలుసుకొనుచున్నాము. ఆత్మ మనలో ఉన్నందున మనమందరము సత్య సంబంధులము. కావున నా దేవుని ప్రియులారా, మనమందరము పరిశుద్ధాత్మ అభిషేకమును పొందుకునిన వారమై సత్యములో నిలిచి సత్యమును అనుసరించుచు, సత్యమును గురించి బోధించుచు, సత్యమునకు సాక్షిగా నిలిచిన వారమై సత్యవంతుడైన యేసయ్య మధ్యాకాశములకు వచ్చినప్పుడు సత్యవంతులముగా మనం మార్చబడి ఆయనను ఎదుర్కొనేదము. యుగ యుగములు ప్రభుతో నిలిచెదము. ప్రార్థన. సత్యవంతుడైన యేసయ్య, నీ పరిశుద్ధమైన పాదములకి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు ఉన్నాం. మరొకసారి మీ పాద సన్నిధికి రావడానికి, మీ ఆత్మను పొందుకొని ఆత్మచేత అభిషేకించబడి ఆత్మలో ఆనందించి పరవశించడానికి మీరు కృపదయచేయమని ప్రార్థిస్తున్నాం. ఆత్మ సత్యము గనక ఆత్మతో సత్యముతో మిమ్మల్ని ఆరాధించడానికి కృపదయచేయమని ప్రార్థిస్తున్నాం. ప్రతి హృదయములో సత్యము నిలిచి ఉన్నట్లుగా మీరు సత్యమును కోరుచున్నారు గనక మేమందరం సత్య సంబంధులమై సత్యమును ప్రకటించుచు సత్యానికి సాక్షిగా నిలిచి ఉన్నట్లుగా మీరు కృపదయచేయమని, ఆత్మ సంబంధముగా ఎదుగుతూ ఆత్మానుసారముగా నడిపించబడుచు మీ ఆగమమునకు మేమంతా సిద్ధపడినట్లుగా కృప మెండుగా నిండుగా దయచేయమని యేసు పేరట వేడుకొని పొందుకొని ఉన్నాము పరలోకపు తండ్రి, ఆమెన్. నిశ్చయముగా మీరును మీ కుటుంబ సభ్యులందరూ ఆత్మతోనూ సత్యముతోనూ ఆయనను ఆరాధించుదురు గాక. సత్యము ఎల్లప్పుడూ మీ హృదయములో నిలిచి ఉండును గాక. God bless you.